మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఏఐ వచ్చాక ప్రపంచంలో చాలా చాలా మార్పులు జరిగాయి. ఈ ఏఐని వాడుకొని ప్రపంచంలో ఎన్నో డెవలప్మెంట్స్, ఎన్నో ఇన్వెన్షన్స్ జరుగుతూ ఉంటే అదే ఏఐ వల్ల ఉద్యోగాలు పోతూ ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అసలు ఇవాళ ప్రపంచంలో ఎంతమంది దగ్గర మొబైల్స్ ఉన్నాయో వాళ్ళందరి మొబైల్స్లో ఏఐ లేదు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అసలు ఈ ఏఐ వల్ల, ఏఐని ఎలా వాడాలి, ఏఐ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఒకవేళ ఏఐ పైన బాగా డిపెండ్ అయిపోయి ఆ తర్వాత ముందు ముందు అంటే బ్రెయిన్ ఫంక్షనింగ్ తగ్గిపోతోందా అనే భయం కూడా ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఈ ఏఐ గురించి మనకు అవగాహన కల్పించడానికి మనతో ఉన్నారు AI Expert Uday Goud గారు. మాట్లాడదాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్కారం అండి. సో ఫస్ట్లీ ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే, ఒకప్పుడు అగ్రికల్చర్ రెవల్యూషన్ ఉన్నది, అందరు కూడా అగ్రికల్చర్ పైన వర్క్ చేసేవాళ్ళు. తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది, మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ వచ్చాయి. తర్వాత IT వచ్చింది, ఐటీకి వెళ్ళారు. ఇవాళ కరెంట్ ఏఐ. సో ఏఐ అనగానే చాలామంది భయపడుతున్నారు, కొంతమంది చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ ఎక్కడ భయం ఎప్పుడు వస్తుందంటే మనకు ఒకటి అర్థం కానప్పుడు భయం వేస్తుంది. బట్ ఎవరైతే అడ్వాంటేజ్ అనుకుంటున్నారో అది ఎందుకు అడ్వాంటేజ్ అనుకుంటున్నారు? ఓకే, సో సింపుల్గా ఏఐ గురించి మాట్లాడాలి అన్నప్పుడు మనం రోబో సినిమా చూడొచ్చు, two thousand ten. So Robo సినిమాలో ఏమైంది, ఒక చిట్టి అని ఒక రోబో క్రియేట్ చేశారు. సో అక్కడ ఏంటి, ఆ రోబోకి నేర్పించారు మ్యాథ్స్ అని, స్పోర్ట్స్ అని. తర్వాత ఏమైంది, రోబో ఫైట్ చేయడం స్టార్ట్ అయింది. ఓకే, రోబో స్క్రీన్ దగ్గర వెళ్ళిన తర్వాత క్వశ్చన్స్ అడిగితే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం జరిగింది. ఎలా వచ్చింది, ఒక మెషిన్కి నేర్పించారు కాబట్టి ఆ నేర్పించిన దానిపైన మనం క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ వచ్చింది. Okay, robotics I O T slightly different subject. ఇప్పుడు ఏఐలో ఏమవుతుందంటే మనిషి ఏదైతే పని చేస్తారో అది ఒక మెషిన్కి నేర్పించేసి ఆ మెషిన్ ద్వారా మనం పని చేస్తాం అనమాట. ఒక సింపుల్ టెక్నికల్ డెఫినేషన్ కాకుండా ఒక easiest example chat G P T. Okay, ఇప్పుడు మన దగ్గర చాట్ జీపీటీ ఉంది. సో అసలు ఇది ఏంటి అంటే ఒక super power. Okay, especially any you know chat G P T అవ్వచ్చు, జెమినీ అవ్వచ్చు, ఏదైనా కూడా ఒక సూపర్ పవర్. ఎందుకు సూపర్ పవర్ అన్నామంటే నా బ్రెయిన్లో ఒక ఐడియా ఉంది, ఆ ఐడియా ఎగ్జిక్యూట్ అవ్వాలి అంటే ఒకప్పుడు ప్రాబ్లం ఏంటంటే టెక్నాలజీ. టెక్నాలజీ తెలిసిన వాళ్ళు మాత్రమే ఎగ్జిక్యూట్ చేయగలిగారు, బట్ తెలియని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. బట్ ఇవాళ ఏమవుతుందంటే మధ్యలో టెక్నాలజీ అనే బ్యారియర్ కాస్త నాన్ టెక్నికల్ పీపుల్ కూడా కట్ డౌన్ అయిపోయింది అనమాట. అంటే మీకు టెక్నాలజీ పైన అవగాహన లేకపోయినా, మీకు C plus plus programming language, Java ఇవి ఏం తెలియకపోయినా సరే, ఓన్లీ మన న్యాచురల్ లాంగ్వేజ్ అంటే మన వాడుక భాషలో మాట్లాడినా సరే ఆ మెషిన్కి అర్థమై మనకు కావాల్సిన అవుట్పుట్ తీసుకొని రావచ్చు. సో ఇది ఎప్పుడు కూడా అవ్వలేదన్నమాట. ఈ ఫినామినా కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి కూడా లేదు. So this is one of the most exciting time that any human can be. So మనం ఏది అనుకున్నా కూడా చేయొచ్చు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను చాట్ జీపీటీ ఓపెన్ చేశాను. సో చాట్ జీపీటీ అనేది చాలా మంది ఏదో క్వశ్చన్ అడిగితే ఆన్సర్ వస్తుంది కదా అనుకుంటున్నారు. బట్ ఇవాళ మీరు అబ్జర్వ్ చేస్తే చాట్ జీపీటీ పైన ఫైవ్ పాయింట్ టూ వర్జన్లో ఉన్నాం అనమాట. అంటే మీ పక్కన ఒక పిహెచ్డి లెవెల్ ఎక్స్పర్ట్ ఉన్నట్టు, కానీ ఏ సబ్జెక్ట్లో, అన్ని సబ్జెక్ట్స్లో అనమాట. జీపీటీ త్రీ అంటే ఒక స్కూల్ పిల్లోడు మన పక్కన వెళ్ళేసి సజెస్ట్ చేస్తున్నట్టు, జీపీటీ ఫోర్ అంటే ఒక కాలేజ్ స్టూడెంట్, జీపీటీ ఫైవ్ అంటే it's PhD level expert. మీకు మెడికల్ కావాలా మెడికల్ ఎక్స్పర్ట్, టీచింగ్ కావాలంటే టీచింగ్ ఎక్స్పర్ట్, బిజినెస్ కావాలా బిజినెస్ ఎక్స్పర్టీస్. ఓకే, సో ఇప్పుడు చాట్ జీపీటీలో నేను ఏంటంటే ఇక్కడ మనం ఏదైనా టెక్స్ట్లో అడిగామనుకోండి, ఇక్కడ రిప్లై వస్తుంది అనమాట. ఇక్కడ మైక్లో అడిగితే అది టెక్స్ట్లా కన్వర్ట్ అయ్యి రిప్లై వస్తుంది. ఇది వచ్చేసి వాయిస్ మోడ్, డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు అనమాట.
హ్మ్.
ఓకే, సో ఇప్పుడు నేను చాట్ జీపీటీతో డైరెక్ట్గా మాట్లాడుతాను.
హ్మ్.
Hello ChatGPT.
Hello there. I'm here and ready to chat. Let's dive into whatever you've got on your mind.
Thank you ChatGPT. నాకు you know ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక ఐడియా ఉందన్నమాట. ఈ బిజినెస్ వచ్చేసి ఏంటి అంటే కేక్స్కి సంబంధించిన బిజినెస్. ఇప్పుడు న్యూ ఇయర్, క్రిస్మస్ వస్తుంది కాబట్టి హైదరాబాద్లో చాలా డిమాండ్ ఉంటుంది. బట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏం లైసెన్స్ ఉండాలి, కాంపిటీటర్స్ ఎవరు, ఏమి కూడా నాకు ఐడియా లేదు. ఓకే, నేను ఉండే ఏరియా బంజారా హిల్స్. సో మీరు అనలైజ్ చేసి చెప్పగలుగుతారా ఈ బిజినెస్ గురించి?
సరే, అయితే బంజారా హిల్స్ లాంటి ప్రాంతంలో కేక్ బిజినెస్ ఎలా మొదలు పెట్టాలో చూద్దాం. ముందుగా మీకు కొన్ని ప్రాథమిక అనుమతులు కావాలి. ఉదాహరణకు ఫుడ్ బిజినెస్ అంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ తీసుకోవాలి. అలాగే మున్సిపాలిటీ నుంచి ట్రేడ్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. కాంపిటీషన్ విషయంలో బంజారా హిల్స్ ఇప్పటికే చాలా బేకరీలు ఉన్నాయి. మీరు చుట్టూ ఉన్న బేకరీలు, కేక్ షాప్స్ ఎలా పనిచేస్తున్నాయో ఒకసారి గమనించండి. వాళ్ళ ధరలు, ప్రత్యేకతలు, కస్టమర్ రివ్యూలు చూసి మీకు ఏం ప్రత్యేకంగా ఇవ్వచ్చో ఆలోచించండి. మరి ముఖ్యంగా సీజన్ వచ్చే టైంలో Christmas, New Year special offer లేదా కస్టమ్ డిజైన్ కేక్స్ ఆఫర్ చేస్తే బాగుంటుంది. మొత్తానికి స్టార్ట్ చేయడానికి కొంచెం రీసెర్చ్, బేసిక్ లైసెన్సులు, స్థానిక మార్కెట్ గురించి అవగాహన ఉంటే మీ బిజినెస్కి మంచి ఆరంభం అవుతుంది.
సో ఈ ఎఫ్ఎస్ఎస్ఐ అంటే ఏంటండి? What is that?
F S S A I అంటే Food Safety and Standards Authority of India. ఇది మన ఇండియాలో అన్నం, ఆహార పదార్థాల భద్రతా ప్రమాణాలను పర్యవేక్షించే సంస్థ. మీరు ఏదైనా ఫుడ్ బిజినెస్, ఉదాహరణకి కేక్ షాప్ ప్రారంభించాలంటే ఈ ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి లైసెన్స్ తీసుకోవాలి. ఇది తీసుకోవడం వల్ల మీ బిజినెస్ అధికారికంగా రిజిస్టర్డ్ అవుతుంది. మరి కస్టమర్లకు కూడా ఒక నమ్మకం వస్తుంది.
Thank you ChatGPT. అంటే మనం చాట్‌జీపీటీకి ఇలా ఏం అడిగినా కూడా మనకు ఒక ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. బట్ ఆన్సర్స్ ఎలా వస్తున్నాయి?
హ్మ్.
డేటా ఫీడ్ చేస్తారు కాబట్టి ఇంటర్నెట్లో డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో డేటా ఫీడ్ అయింది.
హ్మ్.
ఆ డేటా ద్వారా మనకు ఆన్సర్ రావడం జరుగుతుంది. అంటే let's assume ఇప్పటివరకు ప్రాబ్లం ఏంటంటే చాలామంది ఒక చిన్న విలేజ్లో ఉన్నాను, నాకు హై ఎడ్యుకేషన్ లేదు, ఆర్ నాకు చదువుకున్న ఫ్రెండ్స్ లేరు, సిస్టర్స్ లేరు, బ్రదర్స్ లేరు, ఆర్ ఆ రీజన్ ఈ రీజన్ వల్ల హైదరాబాద్ రాలేకపోతున్నాం, న్యూయార్క్ వెళ్ళలేకపోతున్నాం, ఒక పెద్ద యూనివర్సిటీలో చదువుకోలేదు కాబట్టి మాకు ఈ జాబ్ లేదు, ఆర్ ఈ బిజినెస్ లేదని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
బట్ మీరు ఇవాళ చిన్న ఊర్లో ఉన్నా సరే, ఎంఐటీలో ఉన్నా సరే, చాట్‌జీపీటీ ఫైవ్ పాయింట్ టూ అందరికి ఒకటే అనమాట.
హ్మ్.
ఏఐ ద్వారా ఏమవుతుందంటే అందరికి ఒక ఈక్వల్ ఆపర్చునిటీ అనేది క్రియేట్ అయిందనమాట. సో మీకు సపోర్ట్ లేకపోయినా సరే ఏఐ సపోర్ట్ తీసుకొని మనకు కావాల్సిన ఫీల్డ్లో మనం టాప్కి వెళ్ళొచ్చు, number one thing.
హ్మ్. హ్మ్.
Number two, మనం ఎఫర్ట్ చేయలేకపోయినా సరే it's like an expert కాబట్టి ఏ ఫీల్డ్లో ఎక్స్పర్టీస్ మీకు కావాలి, ఏ ఎక్స్పర్ట్ మీకు హెల్ప్ చేస్తే బాగుంటుందో ఆ ఎక్స్పర్ట్లో యాక్ట్ చేసి చెప్తే చాట్‌జీపీటీ మనకి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల it's a very big advantage.
హ్మ్. హ్మ్.
భయపడుతున్నారు బట్ ఎందుకంటే అర్థం కాలేదు కాబట్టి భయపడుతున్నారు, బట్ ఇది ఒక పెద్ద సూపర్ పవర్ అనమాట కంపారిటివ్లీ.
ఓకే. ఓకే. ఒక అడ్వాంటేజ్ చెప్పారు. నేను ఒక డిసడ్వాంటేజ్ గురించి మాట్లాడదాము. ఇప్పుడు ప్రతిసారి కూడా మీకు ఏ చిన్న ఇప్పుడు ఒక బిజినెస్ పెట్టాలి అనంటే మనము మీరు వెళ్ళి అక్కడ వర్క్ చేయడము, మీ బ్రెయిన్ని యూజ్ చేయడము అవి చేస్తూ ఉంటారు. ఆ, ఇప్పుడు అలా ఆలోచి మీ బ్రెయిన్ ఆ ఫంక్షనింగ్ చేస్తూ ఉంది, అక్కడ ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఏం చేయాలి, ఇది మనకు కలిసి వస్తుందా రాదా, ఎంతమంది పెట్టారు, ఎంతమందికి బేకరీస్ ఉన్నాయి, ఇవన్నీ మీరు చూస్తారు. సో ఇప్పుడు ఆ, మీ బ్రెయిన్కి ఫంక్షనింగ్ ఇవ్వడం ఆ, మానేసి అన్నీ you started asking A I. Not only that, ఇప్పుడు మీరు అంటున్నారనమాట వేరే వాళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ లేరు, అది లేరు అని, వాళ్ళు కూడా అంటే పక్క వాళ్ళతో మానేసి ఎంతసేపు ఏ- అది ఏఐని పట్టుకొని దాంతోనే ఫీలింగ్స్ ఎమోషన్స్ షేర్ చేసుకోవడము. సో ఇంకా హ్యూమన్ టు హ్యూమన్ తగ్గిపోయింది అటాచ్మెంట్, ఏఐతో పెరిగిపోయింది. ఈ డిసడ్వాంటేజ్ గురించే అందరూ ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు.
కరెక్ట్ అండి, కరెక్ట్. You know whatever మీరు చెప్పారు, it's very wonderful question. But లాజికల్గా మనం ఇంకా చూసామనుకోండి, ఏఐ వల్ల మన జాబ్ పోవట్లేదు, ఏఐ వల్ల మన బిజినెస్ పోవట్లేదు. ఎవరైతే ఏఐ వాడుతున్నారో వాళ్ళు ఎవరైతే ఏఐని వాడట్లేదో వాళ్ళని రీప్లేస్ చేస్తున్నారు. అండ్ ఇంకొక లాజిక్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ మన పని ఏఐ చేయదన్నమాట. కొన్ని జాబ్స్లో ten percent of our work A I మనకంటే థౌసండ్ టైమ్స్ బెటర్గా చేస్తుంది. కొన్ని జాబ్స్లో ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని జాబ్స్లో హండ్రెడ్ పర్సెంట్ మనం చేసే పనిని ఏఐ రీప్లేస్ చేస్తుంది, కస్టమర్ సర్వీస్ ఇలాంటివి. బట్ ఇప్పుడు మీరు అన్నట్టు మన నాలెడ్జ్ దగ్గర గ్యాప్స్ వస్తాయంటే, ఇప్పుడు నేనున్నాను, నా ఫ్యామిలీలో ఎవరు బిజినెస్ చేయలేదు. నా ఫ్రెండ్ ఒకతను గుజరాతీ ఆర్ మార్వాడి ఉన్నారన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు యాక్చువల్గా, తను ఏం చేస్తారంటే తన డిగ్రీ అయిపోగానే వాళ్ళ మావయ్య షాప్లో వెళ్ళేసి ఒక టూ ఇయర్స్ పనిచేస్తారనమాట. సో నేను అదే టైంలో ఏం చేస్తామంటే ఎంబీఏ అలా చేస్తాను. నా ఫ్రెండ్ ఒకతను ఎంబీఏ చేసి మళ్ళీ ఇంకా డిగ్రీ డిగ్రీ వెళ్తున్నారు. బట్ ఆ అబ్బాయి ప్రాక్టికల్గా వాళ్ళ మామయ్య దగ్గర వెళ్ళి పనిచేసిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత తనే ఒక ఓన్గా షాప్ పెట్టేసి బిజినెస్ చేస్తున్నారు. బట్ ఇంకొక పర్సన్కి ఏంటంటే ఎక్స్పర్టీస్, నాలెడ్జ్ ఇవన్నీ లేకపోవడం వల్ల మోర్ ఆఫ్ బుకిష్ వరకే వెళ్ళారనమాట. ఇక్కడ ఐడియా మీరు చూస్తే ఏమవుతుంది, మీ పక్కన ఒక ఎక్స్పర్ట్ మావయ్య అని ఒక ఎక్స్పర్ట్ ఉండడం వల్ల, మావయ్యతో మీరు వర్క్ చేయడం వల్ల మీకు ఎక్కువ టైం వేస్ట్ కాకుండా టూ ఇయర్స్లో మీరు బిజినెస్ లాంచ్ చేశారు. ఇంకో పర్సన్కి ఆ ఎక్స్పర్టీస్ are ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల ఆగిపోయారు. Now when you take A I, it's like level three. మావయ్య టూ ఇయర్స్తో పాటు ఇంకా మీకు ఏఐ సపోర్ట్ కూడా ఉందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది, ఈ నార్మల్ పర్సన్ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్లో చేసేది అక్కడ పక్కన ఎవరైనా సపోర్ట్ చేసినప్పుడు టూ టు త్రీ ఇయర్స్లో చేస్తారు. మీరు జాబ్స్లో కూడా అబ్జర్వ్ చేస్తే ఎవరైతే బ్రదర్స్ సిస్టర్స్ ఆల్రెడీ ఐటీలో టాప్లో ఉన్నారో వాళ్ళ తమ్ముడు చెల్లికి జనరల్ గైడెన్స్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ కెరియర్ పాత్ వేరే ఉంటుంది. ఎవరికైతే గైడెన్స్ అస్సలు లేదో వాళ్ళ కెరియర్ పాత్ వేరే ఉంటుంది. ఎక్సెప్షనల్ ఒక five percent category irrespective of support ఉన్నా లేకపోయినా వాళ్ళు బాగా చేస్తారు. బట్ ఏఐ వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు కూడా పక్కన ఒక సపోర్ట్ ఉన్నట్టు. అండ్ ఇక్కడ మనకి బ్రెయిన్ ఆపేయట్లేదు. ఇప్పుడు నేను ఇందాక బేకరీ బిజినెస్ అని చెప్పాము, అక్కడ ఏమైంది, బంజారాహిల్స్ లో ఏమేమి ఉండొచ్చు, ఇదే నేను రీసెర్చ్ చేయాలంటే నాకు ఒక టూ ఇయర్స్ పడుతుందేమో, వన్ ఇయర్ పడుతుందేమో, సిక్స్ మంత్స్ పడుతుందేమో. బట్ ఇప్పుడు రీసెర్చ్ వల్ల ఏమైపోయింది, నాకు ఒక three months six months save అయిపోయింది కదా. నా పని నా ఎక్స్పర్టీస్ పైన పెడుతున్నాం. నాకు ఎఫ్ఎస్ఎస్ఏ పైన ఎక్కువ నాలెడ్జ్ లేదు, ఆర్ ఇంకొక దానిపైన ఎక్కువ నాలెడ్జ్ లేదు. ఆ రీసెర్చ్ పని పైన టైం కట్ డౌన్ చేసుకొని నా ఎక్స్పర్టీస్ ఏదైతుందో దానిపైన ఎక్కువ టైం స్పెండ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి, నేను రోజు ఎనిమిది గంటలు ఉన్నప్పుడు ఇప్పటివరకు ఎనిమిది గంటలు ఒకటే పని చేస్తున్నాను.
బట్ నాకు ఇంకొక ఎనిమిది గంటలు ఉంటే మన బ్రెయిన్లో చాలా ఐడియాస్ ఉన్నాయి కదా, చాలా మంది బిజినెస్ చేయాలి ఎవరు అనుకుంటారు, బట్ టైం లేదు, ఎక్స్పర్టీస్ లేదు కాబట్టి చేయట్లేదు. బట్ ఇప్పుడు మనం ఎయిట్ అవర్స్లో చేసే పని మనం ఫైవ్ టు సిక్స్ అవర్స్లో చేసుకోవచ్చు. ఆ మిగతా టూ అవర్స్ ఏంటి, మనం వేరే వేరే ఐడియాస్ ఏదైతే ఉందో అవి చేయొచ్చు అనమాట. ఇప్పుడు that's biggest advantage.
Okay.
So thinking ఏం ప్రాబ్లం అవ్వదు అనమాట.
ఓకే, అసలు ఏఐని ఎట్లా వాడాలి, ఎట్లా వాడుతున్నారు అందరూ మొబైల్స్లో?
ఎస్ అండి. సో జనరల్గా ఏఐని ఎలా చూస్తున్నారు, let's chat GPT ఉందన్నమాట. సో వరల్డ్లో the top most tool అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాము, ఆన్సర్ వస్తుందని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బట్ లాజికల్గా ఏంటంటే చాట్ జీపీటీలో ఒక పిహెచ్డీ లెవెల్ ఎక్స్పర్టీస్ ఉందన్నమాట, కానీ అడగడం తెలియాలి. మీనింగ్ ఏంటి అంటే ఇప్పుడు let's assume నాకు ఒక స్కిన్ ఇష్యూ ఉంది, నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు ఏమని చెప్పారంటే ఒక మాయిశ్చరైజింగ్ సోప్ వాడమని చెప్పారు. డిమార్ట్కి వెళ్ళాను, మాయిశ్చరైజింగ్ సోప్ అడిగాను, బట్ యూస్ చేస్తే నాకు సొల్యూషన్ రాలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కొంచెం వీళ్ళకంటే ఎక్స్పర్ట్, వాళ్ళు ఏం చెప్పారు, మాయిశ్చరైజింగ్ కూడా ఉండాలి ప్లస్ సమ్ ఆర్గానిక్ అలా ఉండాలి చెప్పారు. మళ్ళీ డిమార్ట్కి వెళ్తే మళ్ళీ ఇచ్చారు, బట్ అది కూడా వర్కౌట్ కాలేదు. ఎందుకంటే డిమార్ట్లో ఒక పది సోప్స్ ఉన్నాయి మాయిశ్చరైజింగ్ కాంబినేషన్లో.
ఓకే.
బట్ థర్డ్ టైం నేను హైదరాబాద్లో టాప్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు ఏం చెప్పారు, సెరమ్ ఉండాలి, ఆర్గానిక్ ఉండాలి, మాయిశ్చరైజింగ్ ఉండాలి, ఇంకోటి ఉండాలని చెప్పారు. ఆ కాంబినేషన్లో పది సోప్స్లో ఒకటి మాత్రమే ఉంది, అది యూస్ చేశాను, నా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. సో ఏఐలో ఏమవుతుందంటే మీరు ఏమి క్వశ్చన్ అడిగినా కూడా ఆన్సర్ వస్తుంది, but that doesn't mean that మనకు కావాల్సిన ఆన్సర్ అది కాదనమాట. ఇక్కడ ప్రాంప్టింగ్ అని వస్తుంది అనమాట. ప్రాంప్టింగ్ అంటే ఏంటంటే ఆ మిషన్కి అర్థమయ్యే భాషలో ఎగ్జాక్ట్గా మనం తీసుకునేలా ఉండాలన్నమాట. అంటే మీరు ఎంత స్పెసిఫిక్గా చెప్తే అంత స్పెసిఫిక్గా ఆన్సర్ వస్తుంది అనమాట. అదే మనం జనరల్గా చెప్పేస్తే జనరల్గా వస్తుంది. Let's assume ఇప్పుడు నేను చాట్ జీపీటీకి వెళ్ళేసి, so please act like Hyderabad's no or India's top real estate consultant and give me a sales pitch for my high rise towers. Okay, so please act like India's top real estate consultant in high rise towers who sold more than ten thousand units అని చెప్తాను. ఓకే, స్పెల్లింగ్ మిస్టేక్ పెట్టినా not problem. ఇప్పుడు ఏమవుతుందంటే నాకు ఒక సేల్స్ పిచ్ కావాలి. సో రెగ్యులర్గా ఒక మార్కెటింగ్ అయినా సేల్స్ చేసే వాళ్ళు ఏంటంటే నార్మల్గా ఒక వేలే వేసి చెప్తుంటారు. బట్ అదే ఫీల్డ్లో ఒక టెన్ థౌసండ్ యూనిట్స్ అమ్మిన వాళ్ళ ఐడియా వేరే ఉంటుంది, వాళ్ళ మాట్లాడే విధానం వేరే ఉంటుంది. సేమ్ కంపెనీలోనే ఉంటారు బట్ వాళ్ళకి రిజల్ట్స్ వేరే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి ఆన్సర్లో అసలు అలాంటి పీపుల్ అసలు ఎలా స్టార్ట్ చేస్తారు కాన్వర్జేషన్, ఒక కస్టమర్తో స్టార్ట్ చేసినప్పుడు ఎలా స్టార్ట్ చేస్తారు, ఓకే, సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా, అథారిటీ ఎలా క్రియేట్ చేస్తారు, సో లొకేషన్ గురించి ఎలా స్టోరీ ఎవరు ఎలా క్రియేట్ చేస్తారు, డిఫరెన్షియేషన్ ఎలా చేస్తారు, లైఫ్ స్టైల్ ఎలా చేస్తారు, ఓకే, ప్రైస్ ఎలా చెప్తారు, అర్జెన్సీ ఎలా క్రియేట్ చేస్తారు, క్లోజింగ్ ఎలా చేస్తారు అని. సో ఇప్పుడు దీన్ని ఏఐ చూసుకుంటే, ఇప్పుడు ఏఐ లేదనుకోండి, నేను ఇవన్నీ నా అంతలో నాకు రావాలి ఎక్స్పీరియన్స్ అంటే మేబీ కొన్ని ఇయర్స్ పడుతుంది అనుకుంటా. నేను కొన్ని ఒక హండ్రెడ్స్ ఆఫ్ యూనిట్స్ అమ్మిన తర్వాత నాకు తెలుస్తుంది ఇలా ఓపెన్ చేయాలి, ఇలా క్లోజ్ చేయాలి. బట్ ఇవాళ ఒక బిగినర్ ఉన్న six months one year experience ఉన్నా సరే చాట్ జీపీటీకి మీరు ఒక టాప్ పర్సన్ యాక్ట్ చేసి చెప్పండి అంటే వాళ్ళ ఆలోచన ఎలా అవుతుంటుందో వాళ్ళ ఆలోచన మనకు తెలుస్తుంది. చెప్తారు కదా సక్సెస్ లీవ్స్ క్లూస్. మీనింగ్ ఏంటి, ఒక టాప్ పర్సన్ని మనం కాపీ చేయగలిగాం అనుకోండి, మనము ఫాస్ట్గా టాప్ అయిపోతాం. ఇన్స్టెడ్ ఆఫ్ మనం వెళ్ళేసి మొత్తం వీల్ రీఇన్వెంట్ చేసే కంటే.
హ్మ్.
That's one very good example అనమాట.
హ్మ్. ఓకే. సో, ఎమోషన్స్ కూడా కొంతమంది షేర్ చేసుకుంటూ ఉంటారు. ఆహ్, అసలు ఏఐని ఆ విధంగా వాడొచ్చా?
ఎస్ అండి. ఆహ్, ఫ్రాంక్లీ స్పీకింగ్ మీకు ఎలాన్ మస్క్ ఐడియా ఉంటారు.
హ్మ్.
ఎలాన్ మస్క్ ఏం చేస్తారంటే గ్రాక్ అని చెప్పేసి వాళ్ళకి ఏఐ టూల్ ఉందన్నమాట.
హ్మ్.
సో, గ్రాక్ ప్రీమియంకి వెళ్ళిపోతే వాళ్ళకొక టూ క్యారెక్టర్స్ ఉన్నారు. మేల్కి అండ్ ఫీమేల్కి.
హ్మ్.
ఎనీ టూల్‌లో కూడా మీరు మాట్లాడొచ్చు. బట్ గ్రాక్‌లో ఏమవుతుందంటే ఒక బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ మాట్లాడినట్టు కాన్వర్జేషన్ కూడా క్రియేట్ చేస్తారనమాట.
హ్మ్.
సో, ఎలాన్ మస్క్ ఫిలాసఫీ ఏంటి అంటే ఒక ఏఐని ఆ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక పర్సన్ను మాట్లాడడానికి, షేర్ చేయడానికి లేకపోతే పీపుల్ ఫీల్ ఎలోన్. సో, అక్కడ ఎందుకు మనం ఏఐని యూజ్ చేయకూడదని చెప్పేసి ఆ లెవెల్‌లో కూడా they are using A I.
హ్మ్. అంటే ఆహ్, అదొక మెషిన్ ఆల్రెడీ దాంట్లో మొత్తం ఇన్‌పుట్ పెట్టి ఉంటుంది గదా! ఆహ్, వాటికి ఎలాంటి ఎమోషన్స్ ఉండవు గదా! మనుషులేమో ఎమోషనల్‌గా ఏఐకి కనెక్ట్ అవుతూ ఉన్నారు. షేర్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ కొ సమ్‌టైమ్స్ అది రాంగ్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. కొంతమంది ఏఐతో మాట్లాడి సూసైడ్ ఇట్లా చేసుకోవాలంటే ఇలాంటి క్వెషన్స్ అడిగినప్పుడు కూడా ఏఐ అది సజెషన్స్ ఇవ్వడం వల్ల సూసైడ్ చేసుకున్న కేసెస్ కూడా విన్నాము.
కరెక్ట్ అండి. మీరు చెప్పింది కరెక్ట్ అనమాట. సో, ఇప్పుడు మనం ఏఐ చూసుకుంటే A I is not perfect. Okay. ఇవాళ జీపీటీ ఫైవ్ పాయింట్ టూ ఉంది. బట్ మనం మాట్లాడుతున్నప్పుడు ఇంకొక మోడల్ వాళ్ళు డెవలప్ కూడా చేస్తూనే ఉన్నారనమాట. సో, మీరన్నట్టు కొన్ని ఎథికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయన్నమాట.
హ్మ్.
మీరన్నట్టును ఆన్సరింగ్ దగ్గర కూడా కొన్ని డిఫరెన్స్ వస్తుంది. దానికోసం ఏమవుతుందంటే మోడల్ ఇంప్రూవ్ అవుతున్న కొద్దీ వాళ్ళు అక్కడ కొన్ని ఫిల్టర్స్ పెట్టారనమాట. సో, ఇప్పుడు కొన్ని ఆన్సర్స్ వచ్చినప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి రిస్ట్రిక్షన్ ఉంటుంది. అక్కడ మనం సూసైడ్ చేసుకొని అలా A I will not suggest now.
హ్మ్. హ్మ్.
So, models improve అవుతున్న టైంలో అవి కూడా ఇంప్రూవ్ అవుతున్నాయి అనమాట.
హ్మ్. హ్మ్.
కొన్ని tools are very aggressive. Grok is very aggressive tool అనమాట. ఉన్నది ఉన్న విషయంలా చెప్తుందనమాట.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ చాట్ జీపీటీ are Gemini ఇవన్నీ చూసుకుంటే there are సమ్ ఫిల్టర్స్ అనమాట.
హ్మ్.
సో, మనకి అలాంటి సజెషన్స్ ఏఐ ఇవ్వడం జరగదనమాట.
హ్మ్. హ్మ్. okay.
That's one good advantage. Yeah!
Okay. Okay. ఇప్పుడు ఈ ఇప్పుడు ఏఐ వల్ల ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? అంటే మనుషులకి డిమాండ్ తగ్గిపోతూ ఉంది. జాబ్స్ పోతాయి. ఇప్పటికే చాలా మందికి పోయినాయి. ముందు ముందు ఇంకా చాలా కష్టము అని అని అంటున్నారు.
Correct.
ఎట్లా ఉంటుంది ఫ్యూచర్?
ఎస్ అండి. మీరు చెప్పింది వంద పర్సెంట్ కరెక్ట్. మీకు ఐడియా ఉంటే ఆల్రెడీ కొన్ని థౌసండ్స్ ఆఫ్ జాబ్స్ పోయాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్‌లో రీసెర్చ్ ఏం చెప్తుందంటే approximately around seven to eight crore jobs పోతాయి వరల్డ్ వైడ్.
హ్మ్.
ఓకే. ఇది పర్ప్లెక్సిటీ అని చెప్పేసి ఇది మన ఇండియన్ టూల్ అనమాట. నేను ఏమంటున్నానంటే how many jobs will be lost due to A I in next five years.
హ్మ్.
Okay.
హ్మ్.
So, Goldman Sachs approximately three hundred million jobs అని చెప్తున్నారు వీళ్ళు. ఇంకో దగ్గర four hundred million jobs.
హుహుహు.
So, different different predictions around ninety seven ఇక్కడ మీరు చూసుకుంటే చెప్తున్నారు ఒక eight crore jobs, seven crore jobs పోతాయని.
హుహు.
బట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ninety seven million new job roles కూడా వస్తాయంట. ఇది ఎవరు మాట్లాడట్లేదు అనమాట.
క్రియేటెడ్.
ఇక్కడ కూడా జాబ్స్ పోయేది చెప్తున్నారు.
ఓకే.
బట్ జాబ్స్ ఎందుకు వస్తాయి? Okay.
హ్మ్.
Nvidia is like world's top valuation ఉన్న కంపెనీ అనమాట. తను ఏం చెప్తున్నారంటే ఇప్పుడు నేను ఒక పని చేస్తాను, ఎయిట్ అవర్స్ పని చేస్తున్నాను, ఒక హండ్రెడ్ ఎంప్లాయీస్ చేస్తాను పని.
హ్మ్.
బట్ ఇవాళ నేను అదే పని సిక్స్ అవర్స్లో చేస్తాను.
With sixty or seventy employees. అప్పుడు నేను ఆరు గంటలు కాగా నేను కంపెనీ క్లోజ్ చేసి వెళ్ళిపోను కదా, మిగతా టూ అవర్స్ నేను ఎక్స్ట్రా పని చేస్తాను కదా. మనం ఒకటి స్కేల్ ఎలా అవుతుంది, మనం ఎక్స్ట్రా ఎంప్లాయీస్ తీసుకుంటాం. సో తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అంటే ఏఐ వచ్చినప్పుడు మనం ఇంకా ఎక్స్ట్రా ఎంప్లాయీస్ తీసుకుంటాం, ఇంకా బెటర్ వర్క్ చేస్తాం, ఇంకా బ్రెయిన్లో ఉండే ఐడియాస్ ఇప్పటివరకు అయితే ఎగ్జిక్యూట్ చేయలేదు అది కూడా ఎగ్జిక్యూట్ చేస్తాం. బట్ పాయింట్ ఏంటి అంటే ఇవాళ ఉండే జాబ్స్ రేపు ఉంటాయి అంటే ఉండదు. జాబ్స్ అయిపోతుందంటే ఓల్డ్ వేలో చేసిన జాబ్స్ పోతాయి. అండ్ రేపు ఇక్కడ ninety seven million new jobs చెప్పేది ఏంటంటే ఇవాళ అవి ఎగ్జిస్ట్ కూడా కావట్లేదు అనమాట. ఇప్పుడు ఏఐ ట్రైనర్ అనే ఒక రోలే లేదనమాట. బట్ ఇవాళ ఏఐ ట్రైనర్ అనేది ఉంది, కస్టమర్ కేర్ పైన చాలా మంది ఉన్నారు. రేపు customer care eighty to ninety percent అయిపోతుంది అనమాట, అక్కడ ఉండదు. ఎందుకంటే ఏఐ కూడా మెషిన్స్ వచ్చేసి మాట్లాడిస్తున్నాయి. ఎక్కడైతే క్రియేటివిటీ యూస్ చేస్తామో కొత్త జాబ్స్లో ఏంటి అంటే రేపు ఆ నైంటీ సెవెన్ మిలియన్ జాబ్స్ అనేవి వస్తున్నాయి. సో ఎస్, ఏ వల్ల జాబ్స్ పోతాయి అంటే పోతాయి, బట్ కొత్త జాబ్స్ ఎవరికి అంటే వాళ్ళ జాబ్తో పాటు ఎవరైతే అప్గ్రేడ్ అవుతున్నారో వాళ్ళు ఆ రోల్స్లో ఉండొచ్చు. సో ఎప్పుడు లేనంత పెద్ద అడ్వాంటేజ్ కూడా రాబోతుంది అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఏఐ వల్ల చాలా మంది జాబ్స్ పోతుంది అని భయపడడం వల్ల సరే, అడ్వాంటేజ్ అనడం వల్ల సరే, డిఫరెన్స్ ఏది మనకు క్రియేట్ అవుతుంది అనమాట. అన్లెస్ అండ్ అంటే మనం అక్కడ అప్గ్రేడ్ అవుతే మాత్రమే థింగ్స్ వర్కౌట్ అవుతాయి. మీరు చూస్తే ఏపీ వైజాగ్లో ఫిఫ్టీన్ బిలియన్ ఇన్వెస్ట్మెంట్ గూగుల్ వాళ్ళు పెడుతున్నారు, సెకండ్ లార్జెస్ట్ ఇన్వెస్ట్మెంట్ యూఎస్ బయట. చాట్ జీపీటీ వాళ్ళు స్టార్ గేట్ అనే ప్లేస్ ఓకే టెక్సస్లో five hundred billion U S dollars పెడుతున్నారు. అంటే కొన్ని లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు. అంటే ఏఐ ఎక్కడికి వెళ్ళదు, ఏఐ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో అది తెలిసినప్పుడు మనం ఏంటి అంటే దానికి తగిన టెక్నాలజీ మనం నేర్చుకున్నాం అనుకోండి, మనము టాప్కి వెళ్ళిపోతాం. దానికి వెళ్ళేసి డిగ్రీలు చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఇప్పుడు చాట్ జీపీటీకి ఓపెన్ ఏఐ అకాడమీ అని ఉంది, గూగుల్ వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అక్కడే మనం అప్గ్రేడ్ అవుతూ ఉంటే మన ఫీల్డ్లో కూడా మనం టాప్కి వెళ్తాం అనమాట.
ఓకే, ఏఐని యూజ్ చేస్తే ఏఐ టెక్నాలజీ గురించి నేర్చుకోవచ్చా?
ఎస్, నేర్చుకోవచ్చు. ఇప్పుడు చాట్ జీపీటీ ఉంది కదా ఇక్కడ, చాట్ జీపీటీ ఇక్కడ జెమినై అని ఉంది, ఇంకొక టూల్ ఉంది. ఇక్కడ మీకు జెమినైలో వెళ్ళారనుకోండి, ఇక్కడ మీరు చూస్తే గైడెడ్ లెర్నింగ్ అని ఉంది. గైడెడ్ లెర్నింగ్ వెళ్ళేసి I want to learn about A I video creation అని చెప్పేసి చెప్పాను. ప్రాంప్ట్ ఇంకా డీప్గా ఇవ్వచ్చు, నేను జనరల్గా అడుగుతున్నాను అనమాట. ఇక్కడ ఎలా నేర్చుకోవచ్చు కూడా మనకి ఏఐ హెల్ప్ చేస్తుంది అనమాట. ఏఐ హెల్ప్ తీసుకొని ఏఐ ఎలా వాడాలో కూడా మనం నేర్చుకోవచ్చు. సో లెర్నింగ్ పాత్స్ ఏంటి, ఎంటైర్ థింగ్ మనకు ఒక కరికులం మొత్తం డిజైన్ చేస్తున్నారు అనమాట ఇక్కడ. సో ఎలా వర్క్ అవుతుంది, ఎథిక్స్ అండ్ ఇంపాక్ట్ ఏంటి, మనం స్టెప్ బై స్టెప్ అడుగుతూ మనం you know we can take it forward అనమాట.
ఓకే, సో ఏఐ ఇంపాక్ట్ వల్ల ఇప్పుడు అందరూ ఏఐకి సంబంధించి ఏం కోర్సెస్ డిమాండ్ పెరిగింది, ఏం నేర్చుకుంటున్నారు?
అంటే డిపెండింగ్, ఒకటి మీరు కంప్లీట్గా టెక్నికల్ సైడ్ వెళ్దాం అనుకుంటున్నారా, ఆర్ ఎల్స్ మనం చేసే జాబ్లోనే ఏఐ ఇంప్లిమెంట్ చేయాలా. సో మనం చేసే జాబ్లో ఏఐ ఇంప్లిమెంట్ చేయాలంటే మీరు వెళ్ళి మాస్టర్స్ ఇలాంటివి అవసరం లేదనమాట. ఆ టూల్స్ ఎలా వాడాలో నేర్చుకోవాలి. Example Chat G P T or Gemini or Grok అని ఉంది, పర్ప్లెక్సిటీ ఉంది, ఇక్కడ లవబుల్ అని చెప్పేసి వెబ్సైట్ క్రియేషన్. ఇది ఒక kind of category non technical people. But technical ఉన్న వాళ్ళు ఎస్ ఏఐ ఇంజనీర్ అని చెప్పేసి data science, machine learning, different different other రోల్స్కి సంబంధించి నేర్చుకున్నారనమాట. So yes, I would suggest that మీరు నాన్ టెక్నికల్ పీపుల్ అయినప్పుడు మీరు వెళ్ళేసి two years one year course చేయాల్సిన అవసరం లేదు, మీ జాబ్ వదిలేసి సపరేట్ కోర్సెస్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మీ వర్క్తో పాటు జస్ట్ ఒక daily twenty minutes thirty minutes ఆ ఓపెన్ ఏఐ అకాడమీ డైరెక్ట్గా ఏఐ నుంచి మనం నేర్చుకోవచ్చు అనమాట, సరిపోతుంది.
మళ్ళీ సపరేట్గా కోర్సెస్ అవన్నీ అవసరం లేదనమాట బయట.
ఓకే, ఇప్పుడు ఒక డాక్టర్ రోల్ ప్లే చేస్తుంది ఏఐ, ఒక అడ్వకేట్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఎవరికి ఆ, ఏ ఫీల్డ్కి సంబంధించిన డౌట్స్ ఉన్నా కానీ ఏఐని అడుగుతూ ఉన్నారు కదా, అవి ఎంతవరకు తీసుకోవాలి, ఎంత ఏ ఎంతవరకు తీసుకోవద్దు?
వండర్ఫుల్ క్వశ్చన్ మ్యామ్. ఒకటి let's assume నాకు ఫీవర్ వచ్చేసింది, సమ్ ఎక్స్వైజీ టాబ్లెట్ వచ్చిందనమాట. When you taking intake intake తీసుకున్నప్పుడు don't directly take A I suggestion. Numbers పైన ఉన్నప్పుడు మళ్ళీ క్రాస్ చెక్ చేయాలన్నమాట. ఆ డేటా వెరిఫైడ్ డేటానా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. బట్ అదర్వైజ్ మెజారిటీ ఆఫ్ థింగ్స్కి మనం తీసుకొని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఏఐ పైన మనం మనం should not depend. యూఎస్లో ఒక కేసు ఉందన్నమాట. ఆ పర్సన్ ఏదో స్టమక్ పెయిన్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే తను ఏంటంటే స్టమక్ పెయిన్ అని టాబ్లెట్స్ ఇచ్చారు, తగ్గట్లేదు. బట్ ఏఐకి ఆ సినారియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది పెట్ స్కాన్ తీస్తే బాగుంటుంది, క్యాన్సర్ ఉండొచ్చు అని చెప్పేసి చెప్పారు అంతే. బట్ డాక్టర్ మాత్రం లేదు అవన్నీ నువ్వు ఊరికే వరి అవుతున్నావు అని చెప్పేసి చెప్పారంట. బట్ తర్వాత నిజంగా పెట్ స్కాన్ తీస్తే క్యాన్సర్ ఉందంట. సో ఏఐ చెప్పేసి టాబ్లెట్ ఏం తీసుకోలేదు, బట్ ఒక టెస్ట్ ప్రిడిక్షన్ వచ్చింది. ఆ టెస్ట్ తీసుకున్న తర్వాత టాబ్లెట్ ఇచ్చింది, మళ్ళీ డాక్టర్ ఇచ్చారు. అంటే ఏఐ కొన్ని మనకి తెలియంది కూడా డయాగ్నోసిస్ లెవెల్ కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు చాలా వరకు radiology department everywhere they're actually using A I. నా స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఒక sir news paper company run చేస్తారు డిజిటల్, తనకు డైలీ అన్ని న్యూస్ పేపర్ అన్ని పేజెస్ రాయాలంటే అంత ఈజీ కాదు. ఆర్టికల్స్ రాయడానికి they are using. లాలో ఒక పర్సన్కి ఒక కేసు ఎన్నో ఇయర్స్ నుంచి వాళ్ళకి తెలియట్లేదు ఏ పాయింట్ పైన ఫైట్ చేయాలి. ఏఐకి యాక్ట్ లైక్ జడ్జ్ అని చెప్పేసి చెప్తే ఎగ్జాక్ట్ ఏ పాయింట్ పైన ఫైట్ చేయాలో అక్కడ పాయింట్స్ వచ్చేసాయి అనమాట. అంటే టీచింగ్లో అయినా సరే ఇప్పుడు కొంతమంది పిల్లలకి క్రికెట్తో చెప్తే అర్థమవుతుంది, కొంతమందికి సినిమాతో చెప్తే అర్థమవుతుంది. ఈ టూల్కి నాకు ఒక టాపిక్ ఇచ్చేసి సినిమాలో ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఆ విధంగా కూడా ఏఐ హెల్ప్ అవుతుంది. సో ఎవ్రీవేర్ ఏఐ మన ఫ్రెండ్లా, రోబో సినిమాలో చిట్టి మన పక్కన ఉంటే ఎలా ఉంటుంది అలా. సో కంప్లీట్లీ వసీకరణి తీసేసి చిట్టి ఉంటే సరిపోదు. Two things combination.
Yeah, నేను కూడా ఏఐ గురించి ఒకటి విన్నప్పుడు ఒకరికి ఇలాగే అసలు డాక్టర్స్ ఎవరు కూడా ట్రీట్ చేయలేకపోయారు ఆ పర్సన్కి, టీనేజర్. బట్ ఏఐ ట్రీట్మెంట్ వల్ల ఆ అబ్బాయి రికవర్ అయ్యాడంట. ఇలాంటివి కూడా విన్నాం.
Yes,
yeah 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 okay. అయితే ఇప్పుడు మొబైల్స్ అయితే అందరూ ఒక టీనేజ్ వచ్చిందంటే ఒక twelve thirteen fourteen fifteen years నుంచి మొబైల్ అందరూ వాడుతూ ఉన్నారు. సో అన్ని మొబైల్స్లో ఏఐ ఉంటుంది కదా, అసలు పిల్లలు ఏఐ ఎప్పటి నుంచి నేర్చుకోవాలి? మొబైల్లో ఏఐ ఉంటే దా దానివల్ల ఏమి ఇంపాక్ట్ ఉంటుంది పిల్లల పైన? అదేమి ప్రాబ్లం ఏం కాదా?
ఎస్ అండి, నో ఏఐ జనరల్గా people thirteen years and above జనరల్గా they are using. Okay, thirteen to eighteen years ఉన్నప్పుడు ఒక రిస్ట్రిక్షన్ ఉంటుంది అనమాట. బట్ ఎస్, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ అక్కడ ఏజ్ రిస్ట్రిక్షన్ పక్కన పెట్టేస్తే పేరెంట్స్ మానిటర్ చేసేలా ఉండాలన్నమాట. Then only it's good to use A I. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నేను ఒక మ్యాథమెటిక్స్ క్వశ్చన్ ఇచ్చాను అనుకోండి, ఏఐ నాకు సాల్వ్ చేసి ఇచ్చేస్తుంది. సో డైలీ అక్కడ హోంవర్క్ ఇవ్వగానే నేను ఏఐకి అడిగేసి ఆన్సర్ రాసుకుంటే అది it's not a good way. A I ఏంటంటే నేను ఆల్రెడీ సాల్వ్ చేస్తాను, చాలా వరకు సాల్వ్ చేస్తాను, నాకు కొన్ని రావట్లేదు, అప్పుడు you are using A I for solution, that's a different thing. But రాగానే అక్కడ టెక్స్ట్ బుక్ ఇచ్చేసి నాకు సొల్యూషన్ కావాలి అంటే అక్కడ సొల్యూషన్ వచ్చేస్తుంది. So parents restriction is also very very important అనమాట పిల్లలకి ఇచ్చినప్పుడు. బట్ అదర్వైజ్ ఎల్డర్స్ ఉన్నప్పుడు they can use it in their own field. But ఒక సబ్జెక్ట్ అర్థం కాలేదు, అర్థం కానప్పుడు ఏమవుతుంది, ఏఐకి అడిగి ఎక్స్ప్లెనేషన్ తీసుకోవచ్చు అనమాట.
Okay, right. Finally A I గురించి ఏం చెప్తారు? ఆ, అంటే ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? ఏఐ అనేది ఆ, అంటే ఎట్లా ఉండబోతోంది అనే దానికి సంబంధించి.
సో ఏఐ ఏంటంటే మీరు యూజ్ చేసినా సరే చేయకపోయినా సరే ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ త్రీ టు ఫోర్ ఇయర్స్లో కంప్లీట్గా ఏఐ ఉండబోతుంది. జాబ్లో అయినా సరే, బిజినెస్లో అయినా సరే, ఎక్కడైనా కూడా ఏఐ ఉండబోతుంది. సో మనం ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా ఏఐ టూల్స్ ఇలా నేర్చుకున్నప్పుడు ఏమవుతుందంటే గ్రో అవుతున్నప్పుడు మనం కూడా పైకి వెళ్ళిపోతాం. సో ఒకప్పుడు అందరూ ఏఐలో వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే అందరికీ తెలుసు. అప్పుడు మీరు నేర్చుకున్నా కూడా it might not help you that much. So ఎవరు లేనప్పుడు ఎంట్రీ అయిన వాళ్ళు ఎప్పుడైనా కూడా టాప్లో ఉంటారు, number one thing. Number two ఏంటంటే ఏఐ మీకు ఫ్రెండ్లా అని. ఓకే, మనం ఏఐ వద్దు ఆర్ మన thirty years experience, twenty years experience, ten years experience సరిపోతుంది అనుకుంటే that would be mistake, because A I ప్రపంచంలో ఉన్న డేటా మొత్తం నేర్పించారు, ఆల్రెడీ ట్రైన్ చేశారు కాబట్టి ఒక హండ్రెడ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ లా కూడా యాక్ట్ చేసి మనకి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏఐని ఒక ఫ్రెండ్ లా తీసుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే మన జాబ్లో, మన బిజినెస్లో టాప్లో వెళ్తాం. అండ్ ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఏఐ టూల్స్ నేర్చుకొని మీ బిజినెస్, మీ జాబ్కి సంబంధించి తీసుకుంటే మీ రెవెన్యూ పెరుగుతుంది, మీ టైం సేవ్ అవుతుంది. టైం సేవ్ అయినప్పుడు ఇంకా ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది అనమాట. సో మల్టిపుల్ అడ్వాంటేజెస్ మనకు ఉన్నాయన్నమాట.
Right, thank you so much అండి మాకు ఏఐ గురించి తెలియజేసినందుకు.
Thank you.
Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.